Hello and నమస్తే, welcome to the point. ఇవాళ వస్తుందనగానే ఒక వారం రోజుల ముందు నుంచి కూడా అందరూ ఆబ్వియస్లీ సలార్ గురించి మాట్లాడుకుంటూ వచ్చారు. సో ఎట్టకేలకు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న Prabhas darling film Salaar release అయింది. అండ్ ఆల్రెడీ రకరకాల రియాక్షన్స్ వస్తున్నాయి. అసలు రచ్చరచ్చ అంటున్నారు చాలామంది, కేజీఎఫ్ త్రీ అంటున్నారు మరికొంతమంది, అద్భుతంగా ఉందని, సెకండ్ హాఫ్ కంటే ఫస్ట్ హాఫ్ బాగుందని అనేక రివ్యూస్ మధ్య సలార్ అనే ఈ పాన్ ఇండియా ఫిల్మ్ ఏ విధంగా ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటోంది అండ్ అనుకున్న స్థాయిలో ఇది అలరించిందా అలరిస్తోందా, ఇదే అంశంపై మాట్లాడబోతున్నాం. ఆబ్వియస్లీ టు the point ఇవాళ we have with us ప్రముఖ film critic, senior journalist Bharadwaj గారు iDream స్టూడియోస్లో. సార్ స్వాగతం, నమస్కారం.
నమస్తే అండి.
అండ్ అలాగే ప్రభాస్ ఫ్యాన్స్ మనందరికీ ఎప్పుడూ సుపరిచితులే. అండ్ ఈ అంశంపై మాట్లాడడానికి చాలా ఎంతూసియాస్టిక్గా జాయిన్ అవుతున్నారు పృథ్వీ వర్మ గారు. పృథ్వీ గారు,
నమస్తే madam.
P for Prabhas, P for Prithvi అనమాట.
అలాంటిదే.
రైట్, చూసారా సినిమా పృథ్వీ?
ఆ చూసాం మేడం. ఈరోజు మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ ఇక్కడ ఫోర్ థర్టీకి షో వేశారు, అప్పుడు చూసాం.
ఫోర్ థర్టీకా?
యా,
జన్మలో ఏ గుడికి వెళ్ళడానికైనా లేచారండి ఆ టైంకి?
నార్మల్గా అయితే ఎయిట్కి నైన్కి లేస్తాం. మాకు ప్రభాస్ దేవుడు కదండి, అతను చూడటం ఫోర్ థర్టీకి ఏందండి, నైట్ నిద్ర కూడా పోకుండా ఉంటాం.
అది ఎప్పుడు ఎప్పుడు బుక్ చేసుకున్నారు పృథ్వీ మీ ticket?
Three days back book చేసుకున్నాం madam, twenty.
okay Okay.
Yeah, అండ్ అందులో ఇక్కడ ఆ మేడం
ఇప్పుడు మా అందరికీ యా సినిమా గురించి ఏం చెప్తారు చెప్పండి.
సినిమా గురించి వచ్చేసి ప్రభాస్ గురించి ఉన్న హైప్స్ అనేవి చాలా, అంటే లాస్ట్ టూ మూవీస్ ప్రకారం చూసుకుంటే కొంచెం బాహుబలి తర్వాత తగ్గిందని అంటున్నారు కదా. ఇప్పుడు ఆ క్రెడిబిలిటీ అనేది మొత్తం టోటల్ గా వెళ్ళిపోయిందండి.
అవును అవును.
ఎందుకంటే ఇప్పుడు ఈ మూవీ ద్వారా ఏమవుతుందంటే ప్రభాస్ ని మళ్ళా బాహుబలిని దాటి ఇంకొక హైప్ లో చూపించారు.
ఓ వావ్, నిజంగానా?
ఆ ఆ కట్అవుట్ అయినా కానీ
యాక్చువల్లీ మీరు అంటే ఏం బాగున్నాయండి అంశాలు ఇందులో?
కట్అవుట్ అయినా కానీ బాడీ ఆ బాడీ లాంగ్వేజ్ అనేది, బాడీ లాంగ్వేజ్ మెయిన్ బ్యాక్ వచ్చేసిందండి మళ్ళీ ప్రభాస్ గారిది.
ఏమేమి అంశాలు? Right right right.
Yeah, మనకు తీసుకున్న దాని ప్రకారం తీసుకుంటే బాడీ అనేది మళ్ళీ సిక్స్ ప్యాక్ అనేది సేమ్ వచ్చేసింది. ఫేస్ అనేది ఇంతకుముందు మూవీలో గ్లో లేదు, ఆ మొత్తం ముసలోడు అయిపోయాడు, ఏజ్ అయిపోయింది, మూవీస్ కి పనికిరాడిగా అని చాలా చాలా కాంట్రవర్సీస్ ఇచ్చారు.
అవును.
ఇప్పుడు మీరు చూసుకున్నట్టయితే అతను యూత్ అయిపోయాడు, మహేష్ బాబు కన్నా యూత్ అయిపోయాడు.
అబ్బో, అసలు ఇప్పుడు మహేష్ ఫ్యాన్స్ని తీసుకోవాలట.
అంతే కదా మేడం. ఇప్పుడు మహే- మహేష్ ఫ్యాన్స్ కూడా ఇప్పుడు ప్రభాస్ కు ఫ్యాన్స్ అయిపోతారు అనమాట. ఎందుకంటే మళ్ళీ యంగ్ అయిపోయాడు మా ప్రభాస్, మా- మాలాగ అయిపోయాడు, యూత్ లోకి వచ్చేసాడు.
అది అవును, లేదులేండి, అది చక్కనమ్మ చిక్కిన అందమే అని ఒక సామెత ఉంది తెలుగులో. అలాగా ప్రభాస్ ఎలా ఉన్నా ప్రభాసే కాబట్టి అది గుర్తుపెట్టుకోవాలి.
ఆ ప్రభాస్ ఎలా ఉన్నా ప్రభాస్ అయినా కానీ ఆ మళ్ళా వచ్చేసాడు కదా బ్యాక్ టు, అందుకనే.
యా, సో పృథ్వీ గారు, ఇంకా మరిన్ని విషయాలు విశేషాలు సినిమా గురించి మాట్లాడే లోపు భరద్వాజ్ గారు, ఆబ్వియస్లీ మచ్ అవైటెడ్ ఫిల్మ్, ఆయన చెప్పినట్టు రెండు సినిమాలు వన్న తగ్గింది కొద్దిగా
యా
అవును. అవును.
అనుకుంటున్న హైప్లో ఇది ఒక సలార్ అంటూ వచ్చింది.
అవును.
ఎలా ఉంది సార్ సినిమా టాక్ ఏమిటి, what is your feedback?
అవును.
మీరు చూసారా?
అంటే నేను చూసానండి.
ఓ గ్రేట్, ఓకే.
నేను మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ షోకెళ్ళాను. ఆయన ఫోర్ థర్టీకి పెడితే
అబ్బో,
కాబట్టి సినిమా నే- నేను చాలా ఎక్స్పెక్ట్ చేశాను సినిమాని. అయితే ఎక్స్పెక్ట్ చేసిన లెవెల్లో లేదు అని అనిపించింది నాకు.
ఎందుకు సార్?
అంటే సినిమాలో చాలా సన్నివేశాలు అంటే థియేటర్ని ఎమోషనలైజ్ చేయటంలో ప్రాపర్గా డిజైన్ చేసుకోలేకపోయాడు డైరెక్టర్ అనిపించింది. అంటే ఆడియన్స్ని సినిమాతో ఎమోషనల్గా కనెక్ట్ చేయటంలో ప్రశాంత్ నీల్ కొంత అంటే ఎక్కడో తడబాటు జరిగింది.
రైట్.
చాలా సన్నివే అవకాశం ఉంది సినిమాలో, మదర్ సెంటిమెంట్ ఉంది, అలాగే స్నేహం ఉంది, ఇవన్నీ ఒక రకంగా ఉగ్రం ప్లస్ కేజీఎఫ్ ఈ రెండిటి మిక్స్చర్, ఈ రెండిటి కలయిక కొంత కనిపించింది.
కలయిక.
ఆయన మొదటి సినిమా, దానికి సీక్వెల్ చేయాలనుకున్నాడు ఆ రోజుల్లోనే ఆయన.
రైట్.
దాని తాలూకా ప్రభావం కూడా ఈ సినిమా మీద కనిపించింది. కానీ సెకండ్ హాఫ్ వచ్చిన తర్వాత కొంత ఏదో కథ ముందుకు వెడుతోంది అనిపిస్తుంది. కానీ ప్రభాస్ని కేవలం యాక్షన్ ఎపిసోడ్స్కి మాత్రమే ఎక్కువ పరిమితం చేశారు.
రైట్.
డైలాగ్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. ప్రతి చోట అంటే స్నేహము అలాగే తల్లి ప్రేమ కంట్రోల్ చేస్తూ అతని ఎమోషన్ని నడిపిస్తూ ఉంటుంది.
రైట్.
అలాగే చాలా సన్నివేశాలు థియేటర్ని ఎమోషనలైజ్ చేయగలిగినటువంటి ఆ, దమ్మున్నటువంటి సన్నివేశాలు కూడా కొన్ని పేలవంగా వెళ్ళిపోవడం జరిగింది.
రైట్ రైట్ ఇది డైరెక్టర్ బహుశా కొంత జంకారని అనుకోవచ్చా?
జంకటం ఏం కాదండి, అసలు డిజైనింగ్లోనే కొంత లోపం జరిగింది అనేది అనిపిస్తుంది.
రైట్.
అంటే ప్రభాస్ని ఇంకొంచెం బలంగా ఎలివేట్ చేసే సన్నివేశం ఒకటి ఉంటుంది ఆ సినిమాలో. అంటే ఒక ఆడపిల్లని విలన్ గ్యాంగ్ తీసుకెళ్ళిపోతుంది రేప్ చేయడం కోసమే, వాళ్ళ నుంచి ఆ అమ్మాయిని కాపాడేటువంటి సన్నివేశం అది చాలా పాసివ్గా వెళ్ళిపోతుంది.
రైట్.
అంటే ఇంకొంచెం ఎమోషనలైజ్ చేయొచ్చు. రాజమౌళి ఇలాంటి సన్నివేశాలు అద్భుతంగా వెళ్ళిపోతాడు.
ఎందుకు సార్ అక్కడ రమ్యకృష్ణ గారు నడుస్తూ ఉంటే వెళ్ళి ఆ రథాన్ని మొత్తం ఇచ్చేసిన తీరు చూస్తే అసలు ఏనుగుని సవాల్ చేసి బాహుబలిలో అది ఇమీడియట్గా అందరికీ ఎమోషన్ వచ్చేస్తుంది.
అవును అవును. అలాగే ఒ- ఇందులో కూడా ఒక తల నరికే సన్నివేశం ఉంది. ఆ సీన్ కూడా అలా పాసివ్గా వెళ్ళిపోతుంది.
రైట్.
అది అది కూడా ఇంకొంచెం ఎమోషనల్గా నిలబెట్టాలి. అంటే థియేటర్ని కనెక్ట్ చేయటం, ఆడియన్స్ని కనెక్ట్ చేయటం సినిమాతో అనే దగ్గర కొంత తడబాటు ప- పడ్డాడు ఆయన.
అవును.
అది లేకపోతే సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళుండేది.
రైట్. మనతో పాటు వెంకటేష్ కూడా జాయిన్ అవుతున్నారు, Prabhas fan. Venkatesh, welcome. So V for victory, V for Prabhas.
ఇవాళ వి ఫర్ ప్రభాస్ అనాలి. అఫ్ కోర్స్ భరద్వాజ్ గారు ఒక సినీ మేధావిగా ఆయన రెస్పాన్స్, ఆయన రియాక్షన్ ఆయన చెప్తున్నారు.
అంతే.
బట్ మీకు ఎలా అనిపించింది సినిమా వెంకటేష్ గారు?
ఓకే మేడం. మేమైతే ప్రభాస్ ఫ్యాన్ గా ఆఫ్టర్ బాహుబలి చాలా హ్యాపీ.
ఓకే,
మధ్యలో కొన్ని సినిమాలు అనుకున్నంత విజయాన్ని సాధించలేకపోయాయి.
అవును,
కాకపోతే మాకు ఐఫీస్ట్ అయిందైతే మాత్రం సలార్ మూవీ, చాలా హ్యాపీగా ఉన్నాము.
అవునా?
అయితే ఒక ప్రభాస్ ఫ్యాన్ గా కాకుండా సినీ అభిమానిగా చెప్పగలిగింది ఏంటంటే, కొద్దిగా నాకున్న అనుభవం ప్రకారం ఈ సినిమాలో అందరికీ నచ్చకపోవచ్చు కొన్ని సీన్స్ సెకండ్ హాఫ్ లో, ఎందుకంటే కొద్దిగా లాగ్ అనేది ఉందన్నమాట.
అవును అవును, రైట్
అంటే అనిపిస్తుంది అది జనాలకి, కాకపోతే అక్కడ లాగ్ ఏం లేదు, ఎందుకంటే సెకండ్ పార్ట్ అనేది ఉంది కాబట్టి దాని గురించి ఆలోచించి ఇలా తీశారు.
రైట్, అదే
కాకపోతే జనాలకి ఏమనిపిస్తుంది అంటే ఆ ఇది లాగ్ అనిపిస్తుంది, స్లో అయింది మూవీ, రన్ టైం ఎక్కువ అయింది, ఇవన్నీ అనిపిస్తాయి అన్నమాట. ఇవే సినిమాలు బిఫోర్ కేజీఎఫ్ కానీ టూ పార్ట్స్ రాకముందు వచ్చుంటే అది వేరే రీతిగా ఉండేది.
కరెక్ట్, అవును అవునవును
ఆల్రెడీ మనం ఈ సినిమా చూసి ఇలా అనుకొని వెళ్ళాం కాబట్టి మనకి అట్లే కనిపిస్తూ ఉంటుంది అనమాట.
అవును,
నాకున్న అనుభవం ప్రకారం అయితే అలా నాకు అనిపించింది.
రైట్. సో పృథ్వీ గారు, మొత్తం ఓవరాల్గా ప్రభాస్ గారి పాత్ర నిడివి గురించి మీరు ఏమంటారు?
మేడం.
ఫుల్ ఫుల్ లెంగ్త్ ఉన్నారా లేకపోతే ఇంకొంతసేపు ఉంటే బాగుంది అనిపించేలా ఉన్నారా?
ఆ, ప్రభాస్ గారి పాత్ర ఆల్రెడీ నైన్టీ పర్సెంట్ ప్రభాస్ గారే కనిపించారు మొత్తం మూవీ మొత్తం. ఇంకా ఫుల్ లెంత్ ఎందుకండి, మొత్తం వెళ్ళిపోయారు.
అంతే అంతే, అదే
ఇందాక సార్ చెప్పినట్టు కొంచెం ప్రభాస్ గారిని హైప్ చేయలేకపోయారు టూ త్రీ షార్ట్స్ లలో అన్నారు కదా, ఏదైతే ఆ లేడీని తీసుకెళ్లే దగ్గర అండ్ ఆ హెడ్ అనేది కటింగ్ దగ్గర, ఆ, అది అది ఎలా అంటే అంటే నాకు తెలిసి అంటే ఇంకొక అదే ఇప్పుడు వెంకటేష్ చెప్పినట్టు ఇంకొక సెకండ్ పార్ట్ ఉంది కదా, సెకండ్ పార్ట్ లో అనేది ఫస్ట్ పార్ట్ లోనే మొత్తం చూపిస్తే సెకండ్ పార్ట్ లో ఇది ఆల్రెడీ చూసేసాం కదా ఫస్ట్ పార్ట్ లో అనే థాట్ అనేది రావచ్చు ఖచ్చితంగా.
అవును అవును, అయ్యో తప్పకుండా,
ఎందుకంటే అంత హైప్ లోకి తీసుకెళ్లకుండా జస్ట్ లెవెల్ గా లో లెవెల్ గా అలా అంటే ఈక్వల్ గా హైప్ లో హైప్ లో అనేది లేకుండా ఈక్వల్ గా తీసుకొని వెళ్ళిపోయాడు.
అవును.
ఇక సెకండ్ పార్ట్ లో అనేది హైప్ ఇచ్చేసుకుంటే మనకు సెకండ్ పార్ట్ అనేది హిట్ కూడా అవుతుంది.
అంటే సీక్వెల్కి కనెక్ట్ చేసే పద్ధతి బాగుంది.
అంత హైప్ అనేది ఫస్ట్ పార్ట్ లోనే అదే ఈక్వల్ గా తీసుకుంటే వెళ్ళారు.
దేనికి కనెక్ట్ చేసేది? సీక్ సీక్వెల్కి
అంటే సెకండ్ పార్ట్
అంటే ప్రభాస్ ని ఎక్కడా తగ్గించలేదు,
కనెక్ట్ చేసే పద్ధతి,
కనెక్ట్ చేసే పద్ధతి.
ఎక్కడా తగ్గించలేదు, ఎక్కడా పెంచలేదు.
రైట్,
ఒక ఈక్వల్ లెవెల్లో ఫస్ట్ నుంచి కూడా ఎండింగ్ దాకా కూడా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయినా కానీ, హైప్ ఇవ్వడం అయినా కానీ, ఆ డైలాగ్స్ చెప్పడం అయినా కానీ, డైలాగ్స్ కూడా ఎక్కువ ఇవ్వలేదు సార్ అన్నట్టుగా, ఎందుకంటే డైలాగ్స్ కూడా ఎక్కువ ఛాన్సెస్ ఇవ్వలేదు సింపుల్ గా.
అవును, అదే
అండ్ ఫైటింగ్స్ మధ్యలో పృథ్వీరాజ్ గారు ప్రభాస్ గారు మాట్లాడుకుంటూ ఫైటింగ్స్ చేయడం అయినా కానీ, అంటే ఒక ఫ్రెండ్షిప్ లో మాట్లాడుకుంటూ కన్వర్జేషన్ చేసుకుంటూ ఫైట్ చేయడం అయినా కానీ, ఒక ఈక్వల్ లెవెల్లో సర్టైన్ గా మెయింటైన్ చేసుకుంటే వెళ్ళిపోయారు మంచిగా. అది బాగున్నది సినిమా మొత్తం కూడా.
రైట్. వెంకటేష్ గారు, మీతో మరింత మరిన్ని విషయాలు మాట్లాడేలోపు భరద్వాజ గారు, సార్ అందరి క్యారెక్టర్స్ని బాగానే ఎలివేట్ చేయగలిగారా?
ఆ మేడం
ఎందుకంటే చాలా రిచ్ స్టార్ కాస్ట్ ఉండే సినిమా ఇది.
అవును, అవును.
సో టిన్ను ఆనంద్ గారు ఉన్నారని, తర్వాత శృతి హాసన్ గారు, ఇంకా ఆయన ఇంకొక హీరో ఆయనతో పాటు
బాబీ సింహ ఉన్నాడు. అవును. పృథ్వీరాజ్.
తృప్తిరెడ్డి గారు.
పృథ్వీరాజ్. యా, సో ఏమనిపించింది సార్ మీకు?
అంటే ప్రతి క్యారెక్టరు సెకండ్ హాఫ్లో మీకు ఆ కాన్సార్కి సంబంధించి చాలా సామంతరాజులు చాలామందిని చూపిస్తాడు. అంటే ఒక్కొక్క ఏరియాకి వాళ్ళు బాధ్యులు అని వాళ్ళందరికీ ప్రతి క్యారెక్టర్కి ఒక నేపథ్యాన్ని ఇచ్చాడు ఆయన.
అవును
అలాగే మేనరిజం పెట్టాడు, ఒక గెటప్ ఇచ్చాడు.
అవును అవును
దీని మీద ఎక్కువ శ్రద్ధ తీసుకున్నాడు ఆయన. అంటే మీకు దాదాపుగా పొన్నియిన్ సెల్వన్లో కనిపించినన్ని వేరియేషన్స్ కనిపిస్తాయి ఈ క్యారెక్టర్స్లో.
సార్ క్షమించాలి, పొన్నియిన్ సెల్వన్ నాకు అర్థం కాలేదు సార్, మూడు సార్లు చూశాను.
లేదు, అంటే ఇక్కడ ఏ క్యారెక్టర్ ప్రతి క్యారెక్టర్కి ఒక మేనరిజం పెట్టాడు, ఒక బ్యాక్గ్రౌండ్, ఒక నేపథ్యం తీసుకున్నాడు వాళ్ళకి. ఆ డిజైనింగ్ కోసం కొంచెం ఎక్కువ కసరత్తు జరిగింది.
రైట్
దీంతో అంటే హీరో క్యారెక్టర్ కనిపించే నిడివి తగ్గుతుంది వీటి దీని ద్వారా.
రైట్
అతన్ని కేవలం ఫైట్స్కి మాత్రమే పరిమితం చేసినట్టు అనిపిస్తుంది. అయితే ఈ సీక్వెల్కి లింక్ ఇచ్చే పద్ధతి చాలా బాగుంది. అంటే ఇది వాస్తవంగా కథగా ఒక లైన్గా చెప్పుకుంటే అనేక జానపద చిత్రాలు వచ్చినాయి ఈ పద్ధతిలో.
చాలా బాగుంది. రైట్ రైట్
అంటే కిస్సా కుర్సీ కానే ఇది కుర్చీ కోసం జరిగే యుద్ధం.
అదే
ఈ యుద్ధంలో ఒక రాజును చంపి ఇంకొక ఇంకొక వ్యక్తి రాజు అవుతాడు.
అవును.
ఆ చనిపోయిన రాజు తాలూకా వారసత్వం తిరిగి అధికారం కోసం జరిపే ప్రయత్నం. ఇది మనం బాహుబలిలో చూసాం
గేమ్ ఆఫ్ థ్రోన్స్లో చూసాం
చూసాం అంతకుముందు పాత రోజులకి వెళ్తే అనేక విఠలాచార్య గారి సినిమాల్లో ఈ సన్నివేశాలు ఉన్నాయి. అలాగే ఈ సామంతరాజులు కూడా ఓడిపోయి సామంతరాజులుగా ఉంటారు, కానీ ప్రతి ఒక్కళ్ళకి పవర్లోకి రావాలనేటువంటి కోరిక ఉంటుంది.
రైట్ అవును.
దానికోసం వాళ్ళు కుతంత్రాలు పన్నుతారు, యుక్తులు, ఈ ప్రోగ్రాం ఉంటుంది, తిరుగుబాట్లు, ఈ వ్యూహరచన ఇదంతా ఉంది సినిమాలో.
అవును రైట్
అంటే మనకు బాహుబలి ఈ ఛాయలు కనిపిస్తాయి. అంటే కేజీఎఫ్ నేపథ్యము, ఇందాక మనం అనుకున్నట్టు ఉగ్రము ఇవి అనుకున్నాం, కానీ బాహుబలి రేంజ్ డ్రామా కూడా ఉంది దీనిలో.
రైట్ కరెక్ట్ అవును.
అయితే ఈ ఇంత సెటప్ పెట్టుకుని చిత్రీకరణ సందర్భంలో ఇంకొంచెం కేర్ తీసుకుని ఆడియన్స్కి ఎమోషనల్గా అనిపించేలాగా, ఆడియన్స్ని ఎమోషనల్గా కనెక్ట్ చేసేలాగా నడిపి ఉంటే ఇంకొంచెం బెటర్ రివ్యూస్ వచ్చి ఉండేవి.
బాగుండేది ఇంకా అది కరెక్టే.
అంటే ఫ్యాన్స్ చాలా అద్భుతంగా రియాక్ట్ అయ్యారు. అంటే వాళ్ళకి విపరీతంగా కనెక్ట్ అయింది. ముందు రాధేశ్యాము, తర్వాత ఆదిపురుష్ ఇచ్చినటువంటి చేదు అనుభవాల రీత్యా వాళ్ళు ప్రభాస్తో విపరీతంగా కనెక్ట్ అయ్యారు. బయటకు వచ్చినటువంటి బెనిఫిట్ షోస్ దగ్గర నుంచి మొదలు పెడితే ఫస్ట్ డే రియాక్షన్ అంతా వాళ్ళ మీదే నడిచింది.
కరెక్ట్, అవును,
ఇది జాతీయ స్థాయిలో నడిచింది.
రైట్.
హిందీ మార్కెట్లో కూడా మంచి రెవెన్యూస్ వచ్చినాయి.
ఎంత వచ్చేసారు రెవెన్యూస్? మనకి ఏమైనా లెక్కలు ఉన్నాయా? మీరు చెప్పాలి పృథ్వీ గారు.
One ten one ten crore అనేది ఇప్పుడు వినిపిస్తున్న మాట అండి.
ఏంటి మొదటి రోజుకే?
ఆ మొదటి రోజు అంటే అడ్వాన్స్
ఫస్ట్ డే అంటే
ఫస్ట్ డే,
బుకింగ్స్ విపరీతంగా ఉన్నాయి.
ఆల్రెడీ బుకింగ్స్ లోనే వచ్చేసింది.
అడ్వాన్స్ బుకింగ్ చాలా హెవీగా ఉంది. ఈ మనకి తెలుగు రాష్ట్రాల్లో
అవును.
రైట్,
ఒంటి గంట నుంచి షోస్ వేశారు కదండి నైట్.
అవును.
ఆ,
ఒంటి గంట షోస్కి ఎవరన్నా వెళ్ళారండి వెంకటేష్ గారు మీ ఫ్రెండ్స్లో?
వెళ్ళలేదండి. మన దగ్గర ఏరియా మొత్తంలో నాలుగున్నరకి పడ్డాయి షోస్.
నాలుగున్నరకి. సో మీ ఎవరెవరు వెళ్ళారు?
ఆ టయానికి అందరు వెళ్ళారు.
మీరు మీరు ఒక్కరే వెళ్ళారా? మీ ఇంట్లో వాళ్ళు కూడా వెళ్ళారా మీతో పాటు?
నేను మా ఫ్రెండ్స్ తో వెళ్ళాను అనమాట, ఒక పదిహేను మందితో.
బో ఫుల్ అయితే అసలు జోషే జోష్, పండగే పండగ. మళ్ళీ చూస్తారా పృథ్వీ గారు?
ఫుల్ జోష్.
మళ్ళీ చూస్తారా ఇది?
ఆ, చూస్తామండి, మళ్ళీ చూస్తాం. ఫస్ట్ ఈ టైం వచ్చేసి ఫ్యాన్స్ ఉంటాం కాబట్టి ఫ్యాన్స్ ఒక హండ్రెడ్ మెంబర్స్ కలిసి వెళ్ళాము. థియేటర్ ఒక బాల్కనీ వరకు చేసి తీసుకొని ఆ, ఇప్పుడు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఫ్యామిలీ, మళ్ళీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంటే ఫ్యాన్స్ తరపున ఫ్యాన్స్ కాబట్టి ఇప్పించవా అని అడుగుతుంటారు. ఏం మీ ఫ్యానే మీ హీరో సినిమా మాకు చూపివా అని అడుగుతుంటారు. కాబట్టి ఫ్యామిలీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఇంకా అందరు కలిసి మళ్ళా వెళ్ళాలి.
అదే మే మేము కూడా మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అనుకుని మమ్మల్ని కూడా తీసుకెళ్ళండి పృథ్వీ గారు నెక్స్ట్.
ఖచ్చితంగా మేడం, మిమ్మల్ని కాకుండా ఎలా వెళ్తాం మేడం, మీకు ఖచ్చితంగా తీసుకెళ్తాం.
అంతేగా.
ప్రభాస్ కోసం కాకపోయినా మీకోసం ప్రభాస్ గారి సినిమా అందరికీ చూపిస్తాం.
అబ్బా సార్, అది సార్ మరి thank you very much Prithvi గారు, చాలా మంచి మాట చెప్పారు పృథ్వీ. సో మొత్తం మీద పాటలు ఎలా ఉన్నాయి పృథ్వీ గారు అండ్ వెంకటేష్ గారు?
పాటలు అంటే స్టోరీకి తగ్గ పాటలు అవన్నీ.
అవును.
అవును
స్పెషల్ గా సాంగ్ పెట్టాలి అని అయితే ఎక్కడా పెట్టినట్టు కనిపించట్లేదు. ఆ స్టోరీకి తగ్గట్టుగా దాంట్లో వచ్చే లైనప్స్, ఆ హీరో ఎలివేషన్, ఆ పాత్ర, లేకపోతే ఫ్రెండ్షిప్ పాట అలాగే తప్ప స్పెషల్ గా మూవీలో సాంగ్స్ అవి రావాలి అన్నట్లయితే ఎక్కడా పెట్టలేదు.
అవును, సిట్యుయేషనల్ సాంగ్ ఉంది.
పెట్టినంత వరకు ఆ మ్యూజిక్ డైరెక్టర్ రా మన రామ్ ఎవరైతే ఉన్నారో బాగా మన తెలుగు వాళ్ళకు కూడా బాగా నచ్చేటట్టుగా అందరికీ విన వినేతగ్గట్టుగా చేశారనమాట.
సూర్యుడే గొడుగు పట్టి
ఆ పాట అసలు ఎన్నిసార్లు విన్నా కానీ వినాలనిపిస్తున్న పాట మళ్ళీ మళ్ళీ.
అక్కడ అక్కడ పృథ్వీ పాడేస్తున్నారు, పాడేయండి బాస్. ఆగారు ఎందుకు?
లే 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 అంటే లిరిక్స్ అనేవి కండక్ట్ చేసుకోలే ఇంకా వాటిని అవి.
ఆ పాట పాడుతున్నంత సేపు కూడా
చాలా చాలా అంటే మంచిగా హిట్ అయిన పాట మన హరిణి పాడింది ఇక్కడ ఇక్కడ మన తెలుగు అమ్మాయి హరిణి తెలుగులో.
ఆ బాగా అవునవును.
ఆ తెలుగులో
ఉమ్.
రైట్. సో సార్ ఇప్పుడు శృతి హాసన్ శృతి శృతి హాసన్ గారి క్యారెక్టర్ గురించి మీరు ఏమంటారు ఇందులో సినిమాలో?
దాంతో పాటు
అంటే ప్రభాస్ ఎంటర్టైనింగ్ ప్రభాస్ లేడు, రొమాంటిక్ ప్రభాస్ కూడా లేడు ఈ సినిమాలో.
ఓహో,
అంటే ఫస్ట్ పార్ట్లో, సెకండ్ పార్ట్లో ఉంటాడేమో తెలియదు.
ఇందులో only saving emotional saviour Prabhas మాత్రమే ఉన్నారు.
emotional అంతే అంతే. అంటే రక్షకుడు, ఆయన తల్లి మాట జవదాటడు, అలాగే స్నేహితుడి కోసం ఏం చేయడానికైనా సిద్ధపడేటువంటి ఒక అద్భుతమైనటువంటి స్నేహితుడు.
అంతే. ఫ్రెండ్ కోసం అంతే.
వాళ్ళిద్దరి మధ్య స్నేహం, ఈ స్నేహం అనే దానిలో నుంచి ఆయన సెకండ్ పార్ట్కి లీడ్ తీసుకున్న విధానం బాగుంది ప్రశాంత్ నీల్.
అది
అంటే ప్రభాస్ని వాంటెడ్గానే ఇలా డిజైన్ చేశాడా పృథ్వీరాజ్ అనే ఒక చిన్న అనుమానం కలిగేలాగా ఈ సినిమా క్లైమాక్స్ ఉంటుంది.
రైట్
అలాగే ప్రభాస్కి ఇది తెలిసి ఇలా వ్యవహరించాడా అని ఒక అనుమానం వచ్చేలాగా ఒక సీన్ పెట్టాడు.
రైట్
ఈ రెండింటికి క్లారిఫికేషన్ సెకండ్ పార్ట్లో ఇస్తాను, అప్పుడు రండి మాట్లాడుకుందాం అన్నాడు ఆయన. అది హుకింగ్గా ఉంది.
అది
అందుకని సెకండ్ పార్ట్ మీద చాలా ఎక్స్పెక్టేషన్స్. ఇప్పుడు మన వాళ్ళు మాట్లాడిన దానిలో కూడా సెకండ్ పార్ట్ అద్భుతంగా ఉండబోతోంది అనటానికి కారణం అదే.
రైట్. బహుశా పృథ్వీ గారికి మీకు తెలిసి ఉంటుంది సెకండ్ పార్ట్ ఎప్పుడు సార్? ఎప్పుడండి?
మేము అనుకోవటం అయితే ఆగస్ట్ అని అనుకుంటున్నాం.
మేబీ సిక్స్ మంత్స్ లోపే ఉంటాయి,
ఇప్పటి వరకు
చెప్పలేం కదండి. పెద్ద సినిమా కాబట్టి అది సిక్స్ మంత్స్ అంటే మామూలుగా ప్రభాస్ గారి సినిమా అంటేనే మినిమం ఏదైనా వన్ ఇయర్ తర్వాత వన్ ఇయర్ పడుతుంది.
అందులో ప్రశాంత్ నీల్ గారి సినిమాలు టైం ఎక్కువ తీసుకుంటాయి అన్నమాట.
ఇప్పటి వరకు ప్రభాస్ని బాగా బెస్ట్గా చూపించింది ఎవరు మీ దృష్టిలో వెంకటేష్?
మాకైతే బాగా బెస్ట్ గా చూపించిందంటే, సరే బాహుబలి చెప్తే ఖచ్చితంగా అది అంటారు, కానీ మాకు ఫ్యాన్ గా సాహోలో చాలా బాగా నచ్చాడు ప్రభాస్.
సాహో
సాహోలో అసలు సాహోలో ఆయనకి ఇచ్చిన ఎలివేషన్స్ కానీ, ఆయనకి ఇచ్చిన క్యారెక్టర్ కానీ, అసలు ప్రభాస్ గారిని అతని ఫ్యాన్ ఎలా చూడాలనుకుంటాడో అలా బాగా
ఎలివేషన్ బాగుంటది,
సాహోలో అలా చూసాం.
చూపించింది అయితే సాహోలో.
ఏ సినిమాలో అయ్యో మన ప్రభాస్ గారిని ఇలా చూపించలేదే అని అనిపించింది పృథ్వీ?
మేము అనుకున్నది మన ఆదిపురుష్.
ఏముండదండి అన్ని సినిమాలలో బాగుంది.
ఆదిపురుష్. ఆదిపురుష్ ఆదిపురుష్లో నచ్చలేదు,
ఊహించినంత అయితే మనం చూసిన ట్రైలర్ కి టీజర్లకి మనం అనుకున్న దానికి అంత రీచ్ అయితే చూపించలేకపోయారు.
రాలేదు.
అతని cutout ని చాలా బాగా వాడుకోవచ్చు.
You know కరెక్ట్. మీరు చాలా ఓపెన్గా ఫ్రాంక్గా మాట్లాడుతున్నారు, ఫ్యాన్స్ అయినప్పటికీ చాలా నిజాయితీగా మాట్లాడుతుంది. ఫస్ట్ మీకు ధన్యవాదాలు ఇద్దరికి.
అలా ఏం లేదు, అంటే అంటే
అంత ఫ్యాన్స్ ఏనండి, ఫ్యాన్స్ గురించి మనం మనం కరెక్ట్గా చెప్పుకుంటేనే కదండి.
కరెక్ట్ కరెక్ట్.
ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ ఏదైనా లోపాలు ఉన్నా కానీ అందరికీ తెలుస్తుంది ఏం జరుగుతుంది అనేది.
ఎప్పుడైనా కలిసారా?
ఒకవేళ ఈ వీడియో ప్రభాస్ ఈ వీడియో ప్రభాస్ గారు చూశారనుకోండి, ప్రభాస్ గారు మా ఫ్యాన్స్ గురించి ఇంత ప్రభాస్ ఫ్యాన్స్ ఎప్పుడైనా ఓపెన్ గా ఉంటారు, స్ట్రైట్ గా ఉంటారు.
అవును, స్ట్రైట్గా ఉంటారు.
అది
రైట్. మీ ఎప్పుడైనా కలిసారా పృథ్వీ ప్రభాస్ గారిని?
యా లేదండి,
ఇంకా
ఆ అదృష్టం రాలేదు.
కలవాలని ఛాన్స్ రాలేదు.
ఛాన్స్ రాలేదు.
వస్తే
మీ ద్వారా ఇప్పుడే మీ ద్వారా మీ ద్వారా ఇప్పుడు మాకేమైనా ఇప్పిస్తే మేము
మన పీపీఆర్ న్యూస్ ద్వారా ఏమన్నా వస్తే కావచ్చు.
లేదు, ఒకవేళ అలా వస్తే ఏం చెప్తారు చెప్పండి?
మీ పేరు చెప్పుకుంటాం మేము. మాకు మాటలు రావండి ఆ టైంలో, ఏం చెప్పలేస్తామండి ఇక.
అతను చూస్తే సరిపోతుంది I feel
ప్రభాస్ గారు cutout అలా చూసుకుంటూ అలా ఉండిపోతాం అంతే, మేము ఏం మాట్లాడలేని పరిస్థితి ఆ టైంలో.
అంతే.
రైట్, చాలా బ్యూటిఫుల్గా చెప్పారు మీ సలార్ ఎక్స్పీరియన్స్ వెంకటేష్ అండ్ పృథ్వీ. ఇంకా ఏం చెప్పదలుచుకున్నారు I dream ప్రేక్షకులకు ఏం చెప్పదలుచుకున్నారు అబౌట్ the film? చాలా మందికి టికెటే దొరకట్లేదండి, బాధలో ఉన్నారు.
అయితే నేను నేను చెప్పగలిగింది ఏంటంటే, మన ఎవరో చెప్పింది రివ్యూస్ చూసింది అయితే ఆలోచించి సినిమాకి వెళ్ళకండి.
ఆ
అది
నార్మల్ సినీ లవర్ లాగా వెళ్ళండి, మీకు ఖచ్చితంగా సినిమా అయితే చాలా బాగా నచ్చుతుంది.
రైట్.
అది నేను చెప్పగలుగుతా
మూవీ మీద కూడా ఎక్కువ హోప్స్ పెట్టుకోకండి. అంటే ఆ హై లెవెల్లో ఉంది, హై రేంజ్ లో ఉంది, ఆ హోప్స్ కాకుండా యావరేజ్ గా ఏమీ
అంతే.
రైట్
లేదు, జస్ట్ మూవీ చూసొద్దన్న ఉద్దేశంతో వెళ్ళి వచ్చేస్తే మూవీ ఖచ్చితంగా నచ్చుతుంది. హైప్స్
అంచనాలు
రైట్
ఎవరికైనా
లేకుండా
ఎక్కువ పెట్టుకొని పోయి
నచ్చుతుంది,
వెళ్ళాలి అని
బా-
ఏ హీరోకైనా
చెప్తున్నారు.
అంచనాలు లేకుండా ఓపెన్ మైండ్తో వెళితే ఒక మంచి మూవీ చూడాలని
ఏంటండి? ఆ యా ఓపెన్ మైండ్ తో ఏమి అంచనాలు లేకుండా
అంతే.
వెళ్తే
మూవీకి వెళ్తున్నాం అన్న ఉద్దేశంతో మూవీకి వెళ్ళి వచ్చేస్తే మీకు కావాల్సిన అంచనాలన్నీ అక్కడ దొరికేస్తాయి.
రైట్. Thank you అండి Prithvi and Venkatesh, thank you so much for joining us ఇవాళ. పృథ్వీ వర్మ గారు, వెంకటేష్ గారు, ధన్యవాదాలు మీకు.
Thank you madam.
And
Thanks అండి. Thank you.
Thank you madam.
అలాగే భరద్వాజ గారు, బిఫోర్ we wind up, ఎంతమంది పెద్ద పెద్ద దిగ్గజాలు ఉన్నా కూడా ఒక్కొక్క క్యారెక్టర్కి ఇవ్వవలసిన ఆ స్థానాన్ని, ఇంపార్టెన్స్ని ఇచ్చి చూపించిన ఘనుడు మన రాజమౌళి గారు.
హ్మ్. అవును. అవును. అవును.
అంటే అక్కడ రాణా పక్కనే ఉన్నా కూడా భల్లాల దేవుడుగా ఈయన ఒక్కొక్కసారి తగ్గి ఒదిగి ఉండవలసిన పరిస్థితుల్లో కూడా ప్రభాస్ చాలా ఎలివేట్ అయిన ఫిల్మ్ రాజా మన రాజమౌళి గారి డైరెక్షన్.
అవును. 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 ఆ ఆ తగ్గేది ఆడియన్ ఫీల్ అవుతాడు. అరే! ఇదేంటి అనే ఒక బాధ కలుగుతుంది.
అవును
ఆ బాధ కలిగించగలగాలి. ఆడియన్స్‌ని ఎమోషనలైజ్ చేయగలగాలి.
అవును,
అది చేయగలిగినప్పుడు ఆ సన్నివేశం పండుతుంది. సినిమా ఆడుతుంది.
అదే
అది కొంత మిస్ అయింది ఈ సినిమాలో.
ఈ సినిమాలో అది అక్కడ మిస్ అయింది. బట్ బహుశా రెండో భాగంలో అది కవర్ అవుతుంది అంటున్నారు మీరు, కవర్ అయ్యే అవకాశాలు ఉంటాయి అని.
అవకాశాలున్నాయి. అంటే కొంత ఛాన్స్ ఉంది. సినిమాలో అంటే ఎవరు ఎవరికి ద్రోహం చేశారు అనే దగ్గర, అంటే స్నేహము, ద్రోహము రెండు మాట్లాడాడాయన.
అవును
ఆహ్, ముందు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూల్లో ఈ సినిమాలో స్నేహము, స్నేహంలో ద్రోహము అన్నాడాయన.
అవును
అది పృథ్వీరాజ్ క్యారెక్టర్‌తో ఒక నవ్వు ద్వారా చెప్పించాడది.
అవును
అంటే వాంటెడ్‌గానే నేను డిజైన్ చేశాను ఈ క్యారెక్టర్‌ని అన్న ఎక్స్‌ప్రెషన్ ఇస్తాడతను.
అవును అవును అవును
అది ఒకటి. అయితే ఇదంతా నాకు తెలిసే నడిచాను అని అతను ఒక ఎక్స్‌ప్రెషన్ ఇస్తాడు ప్రభాస్.
అవును
దీంతో సెకండ్ పార్ట్ చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉండబోతోంది అని ఆడియన్స్ అనుకుంటారు.
రైట్.
ఆ తృప్తితో బయటకు రావటం చేత ఫస్ట్ హాఫ్ లాగ్ ఉంది, ఇవన్నీ ఉన్నప్పటికీ పు- పర్వాలేదు అంటున్నారు బయటకు వచ్చి. అద్భుతం అంటలేదు సాధారణ ప్రేక్షకుడు.
అవును అవును
అభిమానులు మాత్రం ఇరగదీశారు సినిమా అని చెప్తున్నారు ఇందాకట్లాగా.
కరెక్ట్. అవును,
అందుకని సాధారణ ప్రేక్షకుడు కూడా అద్భుతం అనేస్తే సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయేది.
రైట్. కానీ ఎందుకో ఈ సినిమాని చాలా ఎక్స్పెక్టేషన్స్తో రాజమౌళి గారు ప్రశాంత్ నీల్ని ఇంటర్వ్యూ చేయడం మొన్న, ప్రభాస్ని కలిపి, అసలు ముగ్గురిని కలిపి, ఇన్ఫ్యాక్ట్ పృథ్వీరాజ్ని కూడా కలిపి చాలా ముచ్చటేసిన ఇంటర్వ్యూ చూస్తే.
అవును. అవును.
అవును.
అంటే ఆల్రెడీ ప్రూవెన్ ఒక సీనియర్ జూనియర్లకి ఎంకరేజ్మెంట్ ఇచ్చినట్టు. అంటే జూనియర్ అంటే మరో విధంగా కాదు సార్, ప్రభాస్ని చూపించడంలో ఇది ప్రభాస్, this is Prabhas అని ప్రపంచానికి పరిచయం చేసింది ఎప్పటికీ కూడా రాజమౌళి గారి.
అదే ఛత్రపతి నుంచి.
అవును, కాబట్టి అటువంటి ఒక వ్యక్తి ఒక మరొక చాలా అమేజింగ్ డైరెక్టర్ అయిన ప్రశాంత్ నీల్ని మాట్లాడిన సందర్భం మాట్లాడించిన సందర్భం చాలా బాగా అనిపించింది.
అవును. అంటే ప్రభాస్ కటౌట్‌ని ఎలా వాడుతున్నారు సినిమాలో, ఆ వాడటానికి మీరు చూపిస్ ఎంచుకున్నటువంటి మెథడ్ ఏమిటి అనేదే అర్థమైపోతుంది.
అది
అది ఏ రేంజ్ హిట్ అవుతుంది అనే మాట కూడా అనేసాడు ఆయన.
అదే. సో ఓవరాల్గా ఏం చెప్తారు సార్ భరద్వాజ్ గారు? Salaar is a movie experience, అంటే అదొక ఒక అనుభూతి, వెళ్ళి చూస్తే
వెళ్ళి చూసేయచ్చండి. సినిమా పెద్ద ఇబ్బంది పెట్టదు. అంటే ఆడియన్స్ సహనాన్ని పరీక్షించే లెవెల్లో లేదు అది. ఫస్ట్ హాఫ్ కొంచెం కొంచెం ఏదో లాగ్ అవుతున్నట్టు అనిపిస్తుంది, కానీ నెమ్మదిగా కనెక్ట్ అవుతారు సినిమాతో. కాకపోతే ఎంటర్టైనింగ్ ప్రభాసు, రొమాంటిక్ ప్రభాస్ ఈ రెండు మిస్ అయినాయి.
బాధ్యత గల ప్రభాస్ కనిపించాడు.
ఎమోషనల్ ప్రభాస్ కనిపించాడు.
అది
ఎమోషనల్ రెండోది అతను కనిపించిన ప్రతి సీన్లోనూ యాక్షన్ ఎపిసోడ్ ఉంది.
అది
అంటే ఈ మధ్యకాలంలో ఒక ఒక అదొక ట్రెండ్గా మొదలైపోయింది వైలెన్స్ అనేది, నరకటం అనేది.
అవును, అమ్మో
నరకటం అనేది దాదాపు ప్రతి సినిమాలోనూ ప్రతి హీరో చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. యానిమల్లో జరిగింది అదే, ఇందులోనూ జరిగింది అదే.
అవును.
దీని నుంచి కొంచెం పక్కకు వచ్చి ఉంటే బాగుండేది అనిపించింది.
కానీ బహుశా I think entertaining and romantic ప్రభాస్ని audience ఇప్పుడు ప్రస్తుతం ఫ్యాన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయట్లేదు. ఎందుకంటే ఆయన ఒక బాధ్యత గల పవర్ఫుల్ మ్యాన్ ఆఫ్ పవర్ అని చూసి అలవాటైపోయింది. సో బట్ ఎనీవే ఏదేమైనా సార్, సలార్ టూలో ఎలా ఎలా రివీల్ కాబోతోంది స్టోరీ?
అదే మార్వెల్ సిరీస్ హీరోలాగా అయిపోయే ప్రమాదం ఉంటుందండి. అతను కొంచెం మార్పు కావాలి.
అది
అందుకోసమే బహుశా మారుతి సినిమా ఎంచుకుని ఉంటాడు ఆయన.
నెక్స్ట్ మారుతి సినిమాలో ఇంకా చాలా డిఫరెంట్గా,
అదే అదే అంటే ఈ ఎంటర్టైనింగ్ హీరోయిజము అలాగే రొమాంటికిజం ఇవి రెండు దానిలో మిక్స్ చేసే ప్ర ప్రయత్నం ఏదో జరుగుతుంది.
చాలా విశేషం సార్. మారుతి గారి సినిమాలో ప్రభాస్ కనిపించడం అంటే మారుతి గారి హార్డ్ వర్క్ చేసి వచ్చిన డైరెక్టర్ ఆయన, చాలా ఆయన సొంత టాలెంట్తో ప్రూవ్ చేసి ఏమాత్రం అలాంటిది ఒక ఇంత సూపర్ పాన్ ఇండియా స్టార్ దానికి డేట్స్ ఇవ్వడం, ఒప్పుకోవడం అనేది ఆ సినిమా ఎలా ఉండబోతుందో.
అవును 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 అవును. ఆ సినిమా ద్వారా కొత్త తరహా ప్రభాస్ని అలాగే లోకల్ మార్కెట్ని స్ట్రెంగ్థెన్ చేసుకునే ప్రోగ్రామ్ కూడా ఉంది దాని వెనకాల ఆలోచన.
అది అది
లోకల్ మార్కెట్ని బలంగా పట్టుకోవాలి అనేది, నిలబెట్టుకోవాలి అనేది.
అవును, అంటే మరీ హైఫైలా కాకుండా మన పట్టు మన పట్టు మన స్థానబలిమి చూపించాలని, అంతేనా?
అవును. అంటే డార్లింగ్ ప్రభాసు, ఏక్ నిరంజన్ ప్రభాసు ఇంకా ఉన్నాడు అతనిలో అనే విషయం ఆడియన్స్కి మరొకసారి పరిచయం చేయాలి అనుకుంటున్నారు అంతే.
అది రైట్. భరద్వాజ్ గారు, మొత్తం మీద అందరూ ఎదురు చూసిన సలార్ రిలీజ్ అయింది. మీరు మీ రివ్యూ పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు sir. Thank you so much.
Thanks అండి.
And Prabhas fans Prithvi Varma and Venkatesh కూడా thank you చెప్తూ, ఆబ్వియస్లీ వీకెండ్ వస్తుంది కాబట్టి ఎవరెవరికైతే టికెట్లు దొరికి సినిమాకి వెళ్తారో తప్పకుండా we will keep covering this topic. అంటే ఈ అంశంపై ఎవరు ఏమనుకుంటున్నారు.